ఎస్ ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ మా అసోసియేషన్ నుంచి ఎటువంటి స్పందన వచ్చింది సార్ మా అసోసియేషన్ నుంచి మీకు ఎటువంటి స్పందన వచ్చింది స్పందన ఈ గ్యాప్ లో ఈ గ్యాప్ లో ఈ గ్యాప్ నా బర్త్ డే గ్రీటింగ్స్ పంపుతా ఉంటారు మా అసోసియేషన్ నుంచి ఓకే పంపుతా ఉంటారు మర్రిమన్ గారు చాలా సార్ ఆయన ప్రెసెంట్గా ఉన్నప్పుడు ఎటార్ ఫోన్ కూడా చేసేవాడు మరి రాజప్రసాద్ వచ్చిన తర్వాత మరి అసిస్టమే లేదనుకుంటా ఆయన వాళ్లు చూసేవాడు ఆయన మరీమన్ గారు నేను అన్నయ్య అంటాను ఆయన్ని మీ ఇప్పటికే అన్నయ్య అన్నయ్య అంటే రాధ్రప్రసాద్ గారితో కూడా చేశారు చేశారు ఎందుకు బోర్డు సినిమాలు చేశారు రాంప్రసాద్ చాలా సినిమాలు చేశాను ఇప్పటికీ అంటే మీ ఆరోగ్య సమస్యల తర్వాత ఇప్పటికీ మిమ్మల్ని టచ్లో ఉండే ఆర్టిస్టులు ఎవరండి ఈ రోజుకి కూడా ఎవరున్నారు నేను షూటింగ్ అయింది టక్కన ఇంటికి వచ్చేసాను తప్పితే ఇంకా సినిమాలతో ఆ సంబంధం ఉండేది కాదండి నాకు నేను ఎక్కువ టచ్ ఉండేవాడిని కాదు నా అందు నేను ఇంట్లో వాడితో బయటికి వెళ్ళాను ఇది ఉండే ఉండే తప్పితే ఎక్కువ ఎక్కడ అనుకుంటే ఏమైనా ఫంక్షన్స్ వాటికి తనిఖీల బరి కానీ సాయి కుమార్ కానీ తర్వాత ఆలీ కానీ ఏ ఫంక్షన్స్ రెగ్యులర్గా మీట్ అయ్యేవాడు మాట్లాడేవాడు వాళ్ళ షోస్ అన్ని కూడా వెళ్ళేవాడిని నేను రెగ్యులర్గా సాయి కుమార్ గారిది తర్వాత ఆలీ ఇది వాళ్ళ తర్వాత శివాజీ రాజా వీళ్ళని వీళ్ళు ప్రోగ్రామ్స్ ఏం జరిగితే వెళ్ళేవాడిని వాళ్ళందరితో మంచి టచ్ చేసేవాడిని కాకపోతే నేను ఎక్కువగా ఎవరితో మింగిలి వెళ్ళడం ఉండేది కాదు ఆ చిరంజీవి గారితో ఉండేవాడి బాగానే ఎక్కువ ఉండేవాడి జావద్బాబుకి షూటింగ్ షూటింగ్ అయిందంటే మన ఇంటికి వచ్చేవాడిదండి సినిమాతో ఇండస్ట్రీతో సంబంధం ఉండేది కాదు నాకు ఏదో నా నా కుర్రాడు ఇట్లుండేదని తప్పితే వెంకటేష్ గారు అనేవారు వేసు షూటింగ్ అనేది అసలు కనపడలేను అని సార్ ఇంటికి వెళ్ళిపోతాను సార్ అనేవాడి అట్లా ఉండాలని తప్పితే సినిమా ఫీల్డ్ వాళ్ళందరితో ఎక్కువ టచ్గా ఉండేవాడిని కాదు అంటే ఇప్పుడు మీ పరిస్థితి తెలుసు కదా చాలా మందికి ఇప్పటికీ పరామర్శించే వాళ్ళు ఫోన్లో కానీ కనీసం ఫోన్లో అందరూ జేడి చక్రవర్తి ఎక్కువ ఫోన్ చేస్తుంటాడు రెగ్యులర్గా జేడి చక్రవర్తి ఎక్కువ చేస్తాడు మంచి ఫ్రెండ్ కూడా జేడి ఓకే ఒరే ఒరే అనుకుంటూ ఉంటాం ఓకే ఎందుకు ఆయనతో అంత అటాచ్మెంట్ వచ్చింది మీకు అంటే రామ్ గోపాల్ గారు చెప్పేవారు మరి ఎలాగో అని నేనంటే మొదటి నుంచి ఇష్టం కలిసి సినిమాలు కూడా చేశాను ఆనందం ఆనందం సీనివైట్ల గారిది తర్వాత వన్ బై టూ ఇవన్నీ చేసాం ఫంక్షన్ కూడా వెళ్ళారు పునా పునాది రాళ్ళు సినిమా ముందు మీకు వచ్చిందండి ఆఫర్ అది ఎట్లా అంతే ముందు మీకు వస్తే మీరు చిరంజీవి గారికి ఇచ్చారు అలాగే అలా కిడకే ఆఫర్ నాకు వచ్చిన తర్వాత షూటింగ్ చేస్తారు రెండు షెడ్యూల్ అయ్యాయి కూడా అయిన తర్వాత రాజ్ కుమార్ గారు వచ్చారు నన్ను ఒక మీరు యాక్ట్ చేయాలండి వన్ ఆఫ్ ద హీరో అంటే నాకు అగ్రిమెంట్ ఉందండి కిడకే పోవడం వల్ల అయిపోయా రిలీజ్ అయ్యే వరకు నువ్వు పిచ్చి యాక్ట్ చేయకూడదు అని చెప్పి చిరంజీవి గారు ఉన్నాడు వర్పాస్ అదన పేరు అప్పుడు ఓకే వర్పాస్ ఉన్నాడు మంచిగా ఇన్స్టిట్యూటే పెట్టుకోండి మీరు ఇంట్రెస్ట్ ఉంటే మరి చిరంజీవితో వాడు మాట్లాడారు మాట్లాడి అతను పెట్టుకోవడం జరిగింది నా వల్ల వచ్చింది అనుకోవడం ఇది ఆయన లక్ బాగుంది నేను చేయడం కుదరక ఆయన చేశాడు తప్పితే నా వల్లే ఆయన సినిమా వచ్చిందని చెప్పడం అవుతుంది అదే మీ వల్ల వచ్చిందని కాదు మీరు మీరు అక్కడ చేయకపోయేసరికి చిరంజీవి గారికి వచ్చింది అంతే అంతే కరెక్ట్ ఎమగుటి మొగుడు లాంటి సినిమా మీరు మీరు గా దానికి ప్రొడ్యూసర్ నేను హరిప్రసాద్ అంతే అంటే ఎందుకు చిరంజీవి గారు ఆ టైంలో మీకు బ్రేక్ ఇద్దామని ఇచ్చారా ఇప్పుడు ఎట్లా మీ బ్రేక్ ఇద్దామని ఇచ్చారు లేదు అంటే సినిమా చేయాలని చెప్పేసి ముందు హరిప్రసాద్ అని అడిగాడు చిరంజీవి గారితో సినిమా చేద్దాం రా బాగుంటుంది మనకు కూడా ఫైనాన్షియల్ కూడా బాగుంటుంది అంటే అప్పుడు నేను నేను హరిప్రసాద్ నాన్నరావు రెగ్యులర్గా అందరికీ వెళ్ళాను చిరంజీవి గారు ఆయన ఎక్కడ షూటింగ్లో ఉన్నా కూడా మీరు మీరు ఇవ్వాల్సింది చిరంజీవి అంటే సరే మీకు కూడా ఇంకా బలపడతారు అని చెప్పి ఆయన సినిమా అలాగా ఓకే ఇప్పుడు యముడికి మొగుడు తర్వాత మీరు మళ్ళీ తీసిన సినిమాలు పరుగో పరుగు అలాంటి చిన్న సినిమాలకు వెళ్ళిపోయారు మళ్ళీ ఒక రేంజ్ మళ్ళీ అలాంటి ఒక స్టా స్టార్ తో తీసిన సినిమాల తర్వాత మళ్ళీ ఎందుకు పెద్ద సినిమాలు చేయలేకపోయారు మీరు చేయలేకపోయిన మళ్ళీ డేట్స్ కోసం డైనమిక్ మూవ్ మేకర్స్ అని ఆయన పేరు మీద పెట్టిన బ్యానర్ అది మళ్ళీ ఆ బ్యానర్ చేస్తే మళ్ళీ చిరంజీవి గారితో చేయాలి తప్పితే ఇంకో హీరోతో చేయకూడదు అనే డెసిషన్ ముందే తీసుకున్నాం ఇవి మరి పరుగు పరుగు ఇవి వేరే బ్యానర్లు పరుగు పరుగు వేరే బ్యానర్లో దానికి మీరు మేకర్స్ నేను ఒక్క హరిప్రసాద్ హరిప్రసాద్ కంప్లీట్ చేసాడు ఓకే ఓకే మీరు ఇప్పుడు హెల్తీగా ఉన్నారు యాక్టివ్గా ఉన్నారన్న విషయం ఏదో నాలుగు గొడవల మధ్య తెలుసు కానీ ఇండస్ట్రీకి ఆ హింట్ పంపించారా మీరు నేను యాక్టివ్గా ఉన్నాను ఐఎమ్ రెడీ టు డూ అనేది ఎన్టీవీ ఇంట్రో చేసినప్పుడు చెప్పాను మళ్ళీ యాక్ట్ చేస్తున్నా వచ్చింది ఇలా పూరి జగన్నాథ్ గారు తమ్ముడు హీరో చేసి పిక్చర్ చేస్తాను చెప్పాను ఆ తర్వాత మరి ఈ సినిమా వచ్చింది కాబట్టి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఏమన్నా కరెక్ట్గా గ్యాట్స్ ఇచ్చి పికప్ అని నమ్మకం నాకు గ్యాట్లు వస్తాయని అనుకుంటున్నాను అది రిలీజ్ అయిన తర్వాత వస్తాయని అనుకుంటున్నాను సో మీరు పర్ఫెక్ట్ ఫిట్ ఆ పర్ఫెక్ట్ ఫిట్ లేదు ఓకే రైట్ అండి మీరు హిట్లర్ సినిమా చేస్తున్నప్పుడు చిరంజీవి గారితో చేస్తున్నప్పుడు అప్పుడు గమ్మత్తైన ఇన్సిడెంట్స్ నాకు చెప్తాను జరిగింది హిట్లర్ సినిమా చేసేటప్పుడు తమిళ్ నుంచి అది మలయాళం నుంచి రీమేక్ తెలుగు చేసేటప్పుడు ఆ సినిమా అని అడిగాడు నన్ను చిరంజీవి గారు ఎందుకు సినిమా టెండర్ నేను చేస్తాను చిరంజీవి చిరు అంటే చేరా అని ఆ షార్ట్ జరిగేటప్పుడు చూసేవాడు ఆయన ఎలా చేస్తాను ఆ పౌడర్ సీన్ ఇవన్నీ దగ్గర నుంచి చేయించాడు ఆయన పరిగెత్తాను కబడ్డీ కబడ్ అలా పరిగెడుతుంటే ఎక్కడ పరిగె ఇక్కడే ఉన్నవారు అని లాగడం ఇవన్నీ కూడా చెప్పి దగ్గర ఆయన తీసాడు ఒక విధంగా చెప్పండి ఆయన దగ్గర చేయించడం ఓకే నేను ఎవడి మోడీ చేసేటప్పుడు కూడా ఇంకోటి స్టేట్ అవుట్ చేసిన ఆయన చూసేవాడిని ఎలా ఉన్నాను ఉంటుంటే ఆయన బాగా కరెక్ట్గా ఉంది అది ఇలా కంటిన్యూ తీనేవాడు ఆయన బాగా చేసేవాడు ఆయన బాలకృష్ణ అయితే సరే సరే షూటింగ్ గ్యాప్ వచ్చింది అనుకోండి ఎండలో కూర్చునేవాడు మనం ఆయనకు ఎండలో కూర్చోని ఇష్టం నాకు ఇష్టం ఎండలో బాలకృష్ణ గారు నేను ఎండలో కూర్చోవాడి ఆయన ఎండలో కూర్చునేవాడు షాట్ పెట్టడానికి అసలు డేట్ వచ్చి సార్ ఎండలో కూర్చోండి అయిపోయింది షాట్ మీరు వస్తే ఆయన హీరో గారు వస్తారనేవాడు అలా సార్ అలా ఉంటుంది చిరంజీవి గారిని ఏమని పిలుస్తారు వరప్రసాద్ పేరు వరప్రసాద్ ముందు అప్పుడే నేను తమాషా అనేవాణ్ణం అతను నాయన చిరంజీవి రెడీ రెడీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలనేవాడి అప్పుడు ఆయన పేరు చిరంజీవి కాదు వరప్రసాద్ నేను సరదాగా ఆఖరికి ఆయన పేరే చిరంజీవి అయింది అట్లా జరిగింది అదే కూడా తమాషా ఇన్సిడెంట్ ఎలా వచ్చింది పేరు చిరంజీవి గారు ఆయనకి ఆంజనేయ స్వామి కల్లోనప్పుడు చిరంజీవి అని చెప్పినట్టు జరిగింది అంటూ ఉన్నాయన చిరంజీవి లేట్ అవుతుంది అనేవాడు ఆఖరి ఆ పేరే సెట్లయింది ఆయన అండ్ చిరంజీవి గారి ఫ్యామిలీలో చిరంజీవి గారి తర్వాత మీకు బాగా దగ్గర ఉన్న ఫ్యామిలీ మెంబర్ ఎవరు చిరంజీవి గారి ఫ్యామిలీలో వదిన గారు చిరంజీవి గారు మిస్సెస్ చేసి వదిన గారనేవాడిని చిరంజీవి అక్కడ హోటల్ గిట్టు బయట తీసుకెళ్ళంటే నాకు చెప్పేవారు సుధాకర్ గారు జాగ్రత్తగా తీసుకెళ్ళండి అంటే హ్యాపీగా నేనే డ్రైవ్ చేసుకుంటూ చిరంజీవిని పక్కన పెట్టుకొని ఆ ఫంక్షన్ ఎక్కడ వెళ్ళి మళ్ళీ నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ వచ్చేవాడిని అనమాట అంత ఇంటి పిలిచిస్తూ ఉండేవాళ్ళండి ఓకే ఆమెను వదిన గారు ఉదిన గారే పిలిచేవాడిని ఓకే ఇప్పటికే అంతేగా బట్ పవన్ కళ్యాణ్ గారికి మీకు దాకా చాలా దగ్గర సంబంధం అనుబంధం ఉందండి అది ఎక్కడ చెన్నై పోయినప్పుడల్లా మీరు పవన్ కళ్యాణ్ గారు చెన్నై వచ్చినప్పుడల్లా మీ దగ్గర మీతో ఎక్కువ స్పెండ్ చేసేవారని నేనంటే చాలా ఇష్టం అండి పవన్ మేము సుస్వాగతం షూటింగ్ చేసేటప్పుడు నన్ను ఒరే అన్నది అన్నయ్య నేను ఒరే అంటే నాకు ఎలాగ ఉందని అంటే సినిమా కళ్యాణ్జీ కళ్యాణ్ సినిమా కోసం ఏదైనా చేయాలి ఎలాగన్నా చేయాలి అంతా సినిమా కోసం కదా బయట కాదు కదా అని తర్వాత అలా యాక్ట్ చేసాము సుస్వాగతం అలా జరిగింది అది గో పిక్చర్ సీత గోకులంద వస్తుంది దానికి అలాగే జరిగింది అనమాట అయితే నా కొడుకు పవన్ కళ్యాణ్ ఫ్యాను మొన్న బాడు నేనుగా షూటింగ్ వెళ్ళేటప్పుడు వైజాగ్ మీద వెళ్ళేటప్పుడు అయ్యప్పట్లో కలిసాడు ఆయన ఓకే పవన్ కళ్యాణ్ ఏంటి ఏంటంటే నేను షూటింగ్ చేస్తాను అనుకున్నాను మళ్ళీ షూటింగ్ చేస్తా ఉన్నాయా చాలా సంతోషం ఉన్నాయి ఏ అని అడితే వాడు నేను కాదండి జరుగుతుంది షూటింగ్ అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట మా మా అబ్బాయి అప్పుడే టికెట్ లోపలికి వెళ్ళాడు పవన్ కళ్యాణ్ బాంబేలో ఏదో షూటింగ్ అర్జెంట్గా వెళ్ళాలని చెప్పి బయలుపోయాడు వైద్యే వెళ్ళిపోయాడు అనమాట వాడేది మా వాడైతే అయ్యో డాడీ నేను చూసాను కదా అంటే ఒకసారి ఇంటికి వెళ్దాం లేరా తీసుకెళ్తా అని చెప్పి అతనంటే నాకు అంత ఇష్టం ఇంట్లో అందరికి ఇష్టం హెల్త్ హెల్త్ పరంగా మీకు సమస్యలు వచ్చినప్పుడు చాలా దగ్గర ఉండి మేము ఇది చేశారని విన్నాను నిజంగా ఆయన కూడా మీకు వచ్చి బాగా నన్ను పలకరించడం పలకరించడం చిరంజీవి గారు చిరంజీవి చిరంజీవి గారు మీద రాలేదు మరి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఎప్పుడు మరి మీరు ఈ రికవర్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆఫర్ చేయలేదండి ఖుషి తర్వాత ఖుషి తర్వాత ఖుషి తర్వాత చేశాక సినిమా ఖుషి తర్వాత ఎప్పుడు చేస్తారు అదేగా గోకుల ఖుషి తర్వాత కదా గోకుల బిగినింగ్ సార్ ముందు అంటారా అవున ఖుషి తర్వాత లాస్ట్ మరి ఖుషి తర్వాత చేయనట్టే లెక్కలేదు చెప్పాను సినిమా వస్తే చేసేవాడి తప్పితే ప్రత్యేకంగా అడగడం ఫోన్ చేయడం ఆ క్యారెక్టర్ కాదు నాది అలాగ ఉండేవాడు చిరంజీవి గారి ఇంట్లో జరిగిన మ్యారేజెస్ అటెండ్ అయ్యారు త్రీ మంత్స్ మరి అడగలేదు వాళ్ళ ఇంట్లో జరిగినా సార్ ఇన్విటేషన్ ఇన్విటేషన్ వచ్చాడు నేను కొంచెం జరగలేదు అండ్ మీరు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మీరు కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు అప్పుడు నేను ఆ పార్టీగా మొదటి మా నాన్న కాంగ్రెస్ నాకు ఆయన రాజశేఖర రెడ్డి గారి పాలసీస్ ఇష్టం అందుకు మెంబర్షిప్ తీసుకున్నాను అందుకు వెళ్ళాను నేను క్యాన్వెసింగ్ కూడా వెళ్ళాను రెగ్యులర్ గా అప్పుడు ఆయన నుంచి కాల్ మీకు చిరంజీవి గారి నుంచి నాకు ఫోన్ చేయలేదు నేను దాని గురించి మాట్లాడలేదు ఎవరు అడగలేదు దాని గురించి మరి టీవీ ఫైల్ కూడా వర్క్ చేశాను అప్పుడు ఫైల్ మరి ఆయన తెలుగుదేశం ఆయన టీవీ ఫైల్ వర్క్ చేశాను యాంకర్ గారు కాదు ఏదో నేను అదే అతికే బేతాం అని ఒకటి చేశాను ప్రోగ్రామ్ చేశాను దగ్గర మార్నింగ్ వెళ్ళి చేయాల్సి వచ్చేది మరి అప్పుడు మరి ఆయన తెలుగుదేశం ఆయన మరి నన్ను ఆయన క్యాన్వసింగ్ వెళ్ళి వచ్చిన తర్వాత ఎలా జరిగింది సుధాకరణ బాగా జరిగింది సార్ వచ్చేస్తారు కాంగ్రెస్ వచ్చేస్తుంది అని చెప్పేవాడిని నవ్వేవాడు తప్పితే ప్రాబ్లం ఉండదు